Friends, welcome back my channel Prasanthi Ramesh. Please మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు నేను కోనసీమలో దొరికే ఒక చేప కర్రీని మీకు వండి చూపించాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి ఈ చేపని, ఈ చే ఈ ఫిష్ పేరండి కోబాస్ చేప అంటారండి. వీటికి ముక్కు పెడితే చాలా పొడవుగా ఉంటుందండి, తోక ఉంటుంది. చాలా ఇది ఇలా చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవచ్చు. చాలా పొడవుగా ఉంటుంది ఫ్రెండ్స్ ఇది ఫిష్. చాలా ఎక్కువ అరుదుగా దొరుకుతుందండి ఇది కోనసీమ జిల్లాలోని. సరే ఫ్రెండ్స్, ఈరోజు ఇది ఎలా ప్రిపేర్ చేయాలో నేను మీకు చూపిస్తానండి. ఈ ఫిష్ కర్రీ కోసం మనం తీసుకోవాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి, ఒక ఆనియన్ కట్ చేసి ఇలా పీసెస్ కింద చేసుకోవాలి. అలాగే ధనియాలు, అలాగే వెల్లుల్లిపాయ ఒకటి, లవంగాలండి ఒక నాలుగు లవంగాలు, అలాగే గసగసాలు. ఇవన్నీ మనము మిక్స్ చేసుకుందామండి, బ్లెండర్ చేసుకుందాం. ఈ ఫిష్ కర్రీ కోసం కొద్దిగా కొత్తిమీర, అలాగే కరివేపాకు, అలాగే నాలుగు పచ్చిమిర్చి తీసుకుందాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఇలా పేస్ట్లో చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి పేస్ట్లో చేశాను. దీన్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ పోసుకుందామండి. కొంచెం ఎక్కువ ఆయిల్ పోయండి, ఫిష్ కర్రీ కదా. తర్వాత దీంట్లో కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి యాడ్ చేసుకుందాం. చూడండి వేగుతున్నాయి. అలా కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి మనము ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా వేద్దామండి, పేస్ట్, ఆనియన్ పేస్ట్. ఇప్పుడు దీన్ని కూడా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మగ్గనిద్దామండి పేస్ట్ని.
చూడండి ఫ్రెండ్స్, బాగా మగ్గనిచ్చాను. ఆనియన్స్ అది పేస్ట్ అంతా చక్కగా ఇలా మగ్గిందండి. మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఫిష్ యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఈ ఫిష్ కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి మీకు దొరికితే. ఇప్పుడు ఇందులోకి ఇప్పుడు ఇందులోకి ఉప్పుని యాడ్ చేసుకుందామండి. కొద్దిగా సరిపడే ఉప్పు వేసుకుందాం. అలాగే కారం కూడా యాడ్ చేద్దామండి. కారం కొంచెం ఎక్కువగానే తింటామండి మేము, కొంచెం ఎక్కువ యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే నీసు వాసన రాకుండా ఉంటుందండి. కొంచెం ఎక్కువనే యాడ్ చేసుకుందాం. మీరైతే సరిపడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకుందామండి. ఇదంటే చేప ఇగురు కూర అండి ఇది. ఇందులో చింతపండు అవి ఏమి వేయకూడదు. ఇగురు కూరకు మసాలా అయితే సరిపోతుందండి. అది సరిపడా వాటర్ని మనం యాడ్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, అది వాటర్ యాడ్ చేసి ఒకసారి టేస్ట్ చేయండి. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి లేదు. ఇప్పుడు దీన్ని మూత పెట్టి కాసేపు ఉడకనిద్దామండి. అది ఉడుకుతుంది చూడండి ఫ్రెండ్స్. అంటే మరీ ఎక్కువ ఫైర్ పెట్టకుండా స్లో ఫైర్లో ఉడికించండి. అంటే ఫిష్ అనేది ఉడకాలి కదండి. మళ్ళీ మూత పెట్టుకుని ఉడికించుకుందామండి. ఇందులో కొత్తిమీర కూడా యాడ్ చేశాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా దగ్గరికి వచ్చేసిందండి. బాగా ముక్కను పట్టుకుని ఇలా మనం ఎగరపెట్టుకోవాలి దీన్ని. బాగా దగ్గరికి రానిచ్చేయాలి. అప్పుడైతే చాలా టేస్టీగా ఉంటుందండి. ముక్కను పట్టుకునేలా, మరీ పులుసుగా అంటే ఉండకూడదు. బాగా దగ్గరికి వచ్చేసింది ఫ్రెండ్స్. చూడండి, ఇలా ముక్కను పట్టుకునేలా. ఇదైతే గ్రేవీ కింద ఉంటుంది కదండి, చాలా అంటే బాగుంటుంది. రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్, అలా వచ్చే వరకు మనం ఉడికించుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు టేస్టీ అంటే టేస్టీ కొయ్యంగల కూర మీ కొరకు రెడీ అండి. ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ నమస్కారం అండి.